Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ ఫస్ట్ టైం నాకు చారు అయితే చాలా బాగా పెడతా, కానీ ఫెయిల్ అయిన చారు రెసిపీని అయితే కనుక పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నా. ఇప్పుడు అందులో మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటా, అలాగే చిన్న ముక్క అల్లం, కొత్తిమీరని అయితే కనుక ఇలా కచ్చాపచ్చగా పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడు పోపు కోసం అయితే ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు, జీలకర్ర వేసుకొని పోపునంతటి వేగించుకున్న తర్వాత ఇందులోనే పసుపు, కొంచెం మిరియాల పొడి, అలాగే కారం అయితే వేసుకొని బాగా ధనియాల పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న మన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం కచ్చాపచ్చగా అయిన తర్వాత పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు చింతపండు పులుసునంతటిని మనకి చారు క్వాంటిటీ ఎంత కావాలో అంతైతే ప్రిపేర్ చేసుకొని నేను ముందుగా ఏమైతే ప్రిపేర్ చేసుకున్నానో వాటిని అన్నిటిని ఇందులో వేసేసుకున్నా. ఇది మిరియాల చారు ఏదో చారు, నేనైతే కనుక రెసిపీని చూసి ట్రై చేద్దాం అన్నట్టయితే కనుక ట్రై చేశాను అనమాట. ఇంతే. ఇందులోకి ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా, కొత్తిమీర, అలాగే అల్లం ముక్క ఉంది కదా, దాని పేస్ట్ని అయితే కనుక ఇందులో వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగిన తర్వాత మనకి చారు అనేది రెడీ అయిపోతుంది. ఇందులో ఉప్పు మనకి సరిపడినంత కల్లుప్పునైతే తీసుకోండి. ఇలాగా చాలా వరకు అయితే మనకి మరిగించాను, కానీ నేను నార్మల్ టమాటో చారు చేస్తాను, ఆ చారు టేస్ట్ అయితే కనుక మాకు అనిపించలేదు అనమాట. టోటల్గా ఫెయిల్ అయిన రెసిపీని అయితే పోస్ట్ చేశాను. వీడియో లైక్ చేయండి.